ఆరోగ్యానికి ఎంతో మంచిదైన బీట్రూట్తో ఇలా బీట్రూట్ 65 ట్రై చేయండి. బీట్రూట్ని తొక్క తీసుకొని ఇలా పొడవుగా స్లైసెస్ కట్ చేసుకోండి. ఇందులో ఒక స్పూన్ కారం, సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 3 spoon cornflour, 2 spoon శనగపిండి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నింటినీ బాగా కలుపుకోవాలి. కొంచెం ఒక 2 స్పూన్స్ నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముక్కల్ని విడివిడిగా వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోండి. కలర్ మారిన తర్వాత ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఆరోగ్యకరమైన బీట్రూట్ 65 రెడీ.